పవిత్రంగా ఆరాధించే దైవంగా ఆరాధించేది గోమాతనే. గోమాత సకల దేవతలకు నిలయం. అటువంటి గోమాత వధ ఇచ్చలవిడిగా ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడ పడితే అక్కడ ఇచ్చలవిడిగా గోమాతను వధించి అది ఆహారంగా తీసుకోవడం అన్నది ఎంత దుర్మార్గమైన విషయం ఏంటంటే, హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసే విధంగా హిందువుల చేతకానితనాన్ని ఆసరాగా చేసుకుని ఈరోజు కడప దగ్గరలో సుమారు రెండు వేల ఆవులు గోమాతలు వాటి మాతలుగా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. అది ముస్లిం ఏరియాలో ఒక సంతలాగా పెట్టి వాటిని మరి గోవధకి సిద్ధం చేస్తున్నారంటే మరి చూడండి ఎంత దారుణం. ఇప్పుడు మేకల సంతలోనో లేదా కోళ్ళ సంతలోనో మేకల్ని పెంపకం కన్నా కొంటారు, అమ్ముతారు. కానీ ఇక్కడ కేవలం వధించడం కోసం, మాంసం కోసం గోమాతలు రెండు వేల గోమాతలను అక్కడ ఉంచి ఈ విధంగా గోమాతలు వధించడం అనేది చాలా దారుణమైన విషయం. అందులో ఏంటంటే గో సంరక్షణ చట్టం కింద కూడా ఎటువంటి ప్రచారం లేదు. ఎందుకంటే మన భారత రాజ్యాంగం ఉన్నా మన చట్టాలు చేసుకున్నా ఆ చట్టాలు ఏముందో తెలియదు, రాజ్యాంగంలో ఏముందో తెలియదు, ఎవరికి ప్రచారం చేయరు, ఎవరికి తెలియజేయరు. ప్రతి వ్యక్తి కూడా గోవుల అక్రమ రవాణాను ఆపి అక్కడ అరెస్ట్ చేసి సమీప పోలీస్ స్టేషన్ కానీ వంద నెంబర్కి ఫోన్ చేసి ఫైల్ చేయొచ్చు. దానికి సంబంధించి ఆ సంరక్షణ చట్టం బాగా ప్రచారం చేయాలి. ప్రతి మండలంలో కూడా ప్రభుత్వం గోశాలలు ఏర్పాటు చేయాలి. ఈ చట్టాన్ని కఠినంగా అమలుపరచాలి. ఎవరైతే ఈ గోమాతలను అమ్ముతున్నారో, ఎవరైతే కొంటున్నారో, ఎవరైతే అక్రమ రవాణా చేస్తున్నారో వీరందరి మీద కఠినమైన చట్టం తీసుకొచ్చి మరి చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హిందువులారా, ఇప్పటికైనా మేలుకోండి. హిందువులు ఈ దేశాన్ని కాపాడుకోండి, మీ గోమాతను కాపాడుకోండి, గో సంరక్షణ చట్టాన్ని పైకి తీసుకురండి. ప్రభుత్వమే దీనిపైన తగిన నిర్ణయం తీసుకోవాలి. ఆ చట్టాన్ని కఠినంగా అమలుపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అన్నం నీళ్ళు లేకుండా ఎండకు చీలకాడ కాయలు కాస్తున్నారు.
ఎన్ని మాటలు చూడాలి సార్. సందకాడ రావాలా, మళ్ళా పొద్దు పోయినాక రావాలా, మళ్ళా తెల్లారుజామున రావాలా, అప్పుడు మేసింటాయి పోతాయి. తోలుకొని పోతాయి. ఎవరు తోలుతావో మా ఇంటికి తోలుకొస్తున్నారే.
అయ్యో అయ్యో ఇంకా వచ్చాడు చూడు.
అయ్యో
వీడిది
తలుగు పెట్టేవాళ్ళు లేరు సార్.
కలుగు పెట్టేలే లేదు, అవి తోలుకొని వస్తున్నారు మా వాళ్ళే.
దీక్షిత్
యజమాని నా కొడుకు సాకే నా కొడుకు
వందలు వందలు ఉన్నాయి, ఏ నాలుగైదు వందలు ఉంటాయి.
ఒక్క నా కొడుకు నన్ను తొలకపోయేదానికి వచ్చాడు చూడు.
ఇప్పుడు పోయినాయిలే.
రోజు ఇదే పని సార్ లక్ష్మణ.
ఇప్పుడు రెండు వందల దాకా అమ్మే పోయినాయి. పోయినాయి.
మేత పేరు అంటే సరిత.
హే తోలను దాన్ని తోలను దీక్షిత్ దగ్గ దగ్గర బాగు, ఏ దూరం నుంచి వీడియో వస్తుందిరా.
లేదంటే ఇటు మళ్ళీ అంటే గుడదకు ఇంకా తిన్నారంటే ఆ తెరలు ఆడికి
కాదు, ఇంతసేపు అయింది పోలీసులకు ఫోన్ చేసి ఇంతసేపు వీళ్ళు వీళ్ళు కానిస్టేబుల్ ఇద్దరిని పెట్టినారు. సిఐ గారు అందరూ వచ్చి వీళ్ళు అయిపోయి అంతా ఖాళీ చేసినాక వస్తారన్నా. అదే వీళ్ళు ఫోన్ చేసి చెప్పాలి, మాదంతా క్లీన్ చేసినామని ఫోన్ చేసి చెప్పాలి, అప్పుడు వస్తారు.
అయిపోయి
అందరము స్టేషన్ కాడికి పోయి ఎన్నిసార్లు పోయినాము. పోయినా కూడా వాళ్ళు స్టేషన్ కాడికి పిలిపించారు. పిలిపించి అరిచేది రావు అంటారు. నువ్వు రెండు మూడు రోజులు రాని అంటారు. మళ్ళీ ఐదో రోజు
అంజద్ బాషా నుంచి ఫోన్ చేపిస్తాను.
వాళ్ళు కూడా ఏం చేశారు?
కేసు కోసం పోతే కేసు పెడితే ఆ, వదిలేయండి.
కేసు పెడితే వాళ్ళు ఫోన్
మళ్ళీ భయమే.
ఆ వెనకలో వచ్చే లంజా కొడుకు
అన్నీ అవలే కదా, ఏమనకేం
చూడు, ఇన్ని ఆవులు సెలవులు పడితే ఆ నా కొడుకు మస్తాను కాదు, ఈ నా కొడుకు ఆవులు నాయ ఉంటాయి కానీ నాయ కాదంట ఈ నా కొడుకు.
వాడేనా?
అన్ని ఎత్తి పంపించేస్తే ఒకసారి అయిపోయి ఒకటి కాదు.
ఆ సహాయం మాకు చేస్తే కానీ మేము వీళ్ళు మళ్ళీ నెంబర్ వన్గా ఉంటారు.
లెఫ్ట్ లోపలికి వచ్చేయండి, కిలోమీటర్
ఎవరు?
లెఫ్ట్.